నాగలక్ష్మి, ఫస్ట్ మీ తయారీ వెళ్దాం, ఎందుకంటే చీరాల్లో వాళ్ళ సొంత తయారీ అండి.
మన తయారు.
ఆ చీరల్లోకి వెళ్దాం. ఇది మీ తయారీ.
ఫస్ట్ వచ్చేసరికి మధురై కాటన్.
అచ్చా, మదురై కాటన్ వీరి దగ్గర తయారవుతుంది. నేను చీరాల్లో కూడా మీకు చూపించానండి. మళ్ళీ ఒకసారి నాగలక్ష్మితో కలిసి మొత్తం నేను మీకు ఒక డాక్యుమెంటరీ లాగా అందిస్తాను. ఇవి ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇది మనకి స్టార్టింగ్ 729కి వస్తుంది.
729.
దీని మీద మనకి 15% డిస్కౌంట్ అనేది ఉంది.
అచ్చా, ఇది వీళ్ళ సొంత తయారీ అండి. హ్యాండ్లూమ్ శారీ, ఎక్కువ పెద్దవాళ్ళు బాగా కట్టే శారీ.
ఇది వచ్చేసి బొబ్బిలి కాటన్,
బొబ్బిలి కాటన్, వా, బొబ్బిలి కాటన్ కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్గా ఉంది. ఇది ఎంత ఉంది?
అంటే ఈ వీడియోలో ఏంటంటే మేడం, విజయవాడ సరౌండింగ్ పీపుల్ అందరికీ కూడా విజయవాడలో ఎలాంటి హ్యాండ్లూమ్ శారీస్ పెడుతున్నామని ఒకటి శాంపుల్గా చూపిస్తున్నాం.
కొంచెం. ఓకే,
స్టోర్స్ విజిట్ చేయడానికి చూడమండి, ఎందుకంటే మనం ఒక్కొక్క పీసే చూపిస్తా ఉంటున్నాము.
అవునవును.
మళ్ళీ ఇదే పీస్ ఆన్లైన్ బుకింగ్స్ అయ్యలేవు.
అంటే శతమానం సిల్క్స్లో ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు, భాగ్యశ్రీ చెప్పినట్టు ఏంటంటే మనం సేల్ పర్పస్లా కాకుండా అసలు ఈ స్టోర్లో ఏమేమి ఉన్నాయి హ్యాండ్లూమ్ అనేది ఈ 4 జిల్లాల వాళ్ళకి మీరు స్టోర్కి వస్తే ఒక అవగాహన ఉండడం కోసం మనం చూపిస్తున్నాము. మీ వీళ్ళ తయారీ అంటే ఎన్ని రకాల కాటన్లు ఉన్నాయో మనం చూసేద్దాం. మీరు పిక్ పెట్టుకోండి ఒకవేళ ఆన్లైన్ వాళ్ళు, కానీ స్టోర్ని విజిట్ చేయండి. ఇదమ్మా
మనకి నారాయణపేట
నారాయణపేట, నారాయణపేట కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంది.
గొల్లబామ శారీస్,
గొల్లబాబు
హ్యాండ్లూమ్ చీరల మీద 15% డిస్కౌంట్ అండి. ఇప్పుడు అదే వీడియో చేస్తాం. హ్యాండ్లూమ్ చీరల మీద ఏంటంటే మేము అసలు పెట్టిందే తక్కువ, దాని మీద ఇంకా ఒక 5% లాస్తో సేల్ చేస్తాం.
అది కూడా మీకోసమే.
ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. వీడియోలో కూడా అదే చెప్తున్నాం.
పాప అంటుంది.
మిగతా చీరలు ఏది కొన్నా కూడా 20% డిస్కౌంట్.
మిగతా కట్టంగా మేము
ఇదిగోండి కాటన్ శారీస్ మీకోసం. ఇదిగోండి ఈ ర్యాక్ మొత్తం నింపేసాం మనం.
రోజు యూట్యూబ్లో మిమ్మల్ని ఎంత ఆశపడి వస్తే.
ఉన్నాయండి. కానీ ఒకటి ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి, హ్యాండ్లూమ్ శారీస్ అనేది ఎప్పుడూ కూడా కాటన్ చీర హ్యాండ్లూమ్ శారీస్ అనేది మార్జిన్ ఎక్కువ ఉండదు. అవి సేల్ చేసే వాళ్ళకు కూడా ఒక 100 రూపీస్ వస్తే చాలా గొప్ప విషయమే. కానీ కొత్త స్టోర్ లాంచింగ్ సందర్భంగా ఏంటంటే వీరి స్టోర్లో ప్రతి శారీ మీద, హ్యాండ్లూమ్ శారీ మీద 15% డిస్కౌంట్ అంటే చాలా తగ్గి మనకు వస్తున్నట్టండి.
లెనిన్
దీని మీద ఇంకా డిస్కౌంట్ అంటే చాలా కష్టము, ఇప్పటికే లాస్ అయ్యి ఇచ్చినట్టే. అది మీరు దయించి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్లూమ్ కాటన్ అనేది అది శ్రమ ఎక్కువ, వచ్చేది తక్కువ.
తక్కువ
నెక్స్ట్ శారీ
లెనిన్ శారీస్ ఇదైతే 50% డిస్కౌంట్లో ఉన్నాయి.
లెనిన్. ఓ అచ్చా, ప్యూర్ లెనిన్ కూడా ఉందండి.
2199, 50% ప్యూర్ లెనిన్,
ఒక్కొక్క వెరైటీ మనం చూసేద్దాం.
1100 పడుతుంది.
1100కు వస్తుంది.
Linen tissue
అచ్చా, లెనిన్ టిష్యూ.
మల్మల్ కాటన్.
అచ్చా, మల్మల్ కాటన్. ఒక్కొక్క కాటన్ మీ దగ్గర ఉండవన్నీ తీయి భాగ్యశ్రీ. మనం అక్కడ 36 చేసాం కదా, అలా ఒక్కొక్క వెరైటీ తీస్తే
అంటే యాక్చువల్గా మల్మల్ కాటన్ కూడా ఉన్నాయి.
ఇది వచ్చి మనకి ప్యూర్ మహేశ్వరి, ప్యూర్ మహేశ్వరి వస్తుందండి.
ప్యూర్ మహేశ్వరి.
ఇది అమ్మలు ఫ్యాబ్రిక్ మల్ కాటన్. మల్ కాటన్లో ఈ డిజైన్ ఉంది. మనం ఇప్పటి వరకు లెనిన్, బొబ్బిలి కాటన్, నారాయణపేట అంటే గొల్లబామ కాటన్, ఆ తర్వాత Chirala కాటన్, తర్వాత మల్ కాటన్, మహేశ్వరి సిల్క్ ఇంతవరకు చూసాం కదా. నెక్స్ట్ దానికి వెళ్దాం.
వీటికైతే ఏజ్ లిమిట్ అనేది ఉండదు. ఈ హ్యాండ్లూమ్ అనేది ఏజ్ లిమిట్ ఉండదు, ఎవరైనా యూజ్ చేయొచ్చు.
ఇప్పుడు పిల్లలు కూడా బాగా కడుతున్నారు కదా,
మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇది మాకు బాగుంటాయి అని అంటారు కానీ అలా ఏం కాదు, చాలా బాగుంటాయి శారీస్, ఎవరు కట్టుకున్నా బాగుంటాయి.
ఎవరైనా కూడా కట్టచ్చండి హ్యాండ్. అచ్చా, ఇది హ్యాండ్లూమ్ వస్తుంది, ఇది ఖాదీ సిల్క్ అటైతే వస్తుంది. ఇది ఒక వెరైటీ,
ఇది వచ్చేసరికి జామ్దాని, ఖాదీ జామ్దాని.
ప్యూర్ ఖాదీ జామ్దాని.
ఖాదీ జామ్
ఖాదీ జామ్దానీస్లో ఏంటంటే 1500 నుంచి 4500 వరకు ఉంటాయి.
అసలు ఎంత బాగుందంటే చాలా అఫీషియల్గా ఉంటాయి ఇవి. కొంచెం డాక్టర్స్కి అటువంటి వారు లేకపోతే పెద్దవారు కట్టడానికి చాలా బాగుంటాయి. Pure handloom Jamdani saris. Next
Mangalagiri cotton.
Mangalagiri cotton, handloom Mangalagiri cotton. Only మనకి శతమానం సిల్క్స్ విజయవాడ బ్రాంచ్లో ఎన్ని హ్యాండ్లూమ్ శారీస్ ఉన్నాయో చూడండి. నేను ఆల్మోస్ట్ అన్నీ టచ్ చేయడానికి ట్రై చేస్తాను. మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి
ఇది చూడండి అసలు ఎంత బాగుందో ఫ్యాబ్రిక్, చాలా బాగుంది.
కదా. ఎంత బాగుందో మెత్తగా. మనము అంటే ఇప్పుడు అమ్మాయి నాగలక్ష్మి చెప్పినట్టు ఏంటంటే ఏ వయసు వారైనా కట్టచ్చండి. పళ్ళు వచ్చి మనకి జూట్ ఇచ్చారు, శారీ అంతా హ్యాండ్లూమ్ వస్తుంది.
ఇది చూడండి చాలా స్మాల్ బార్డర్ వచ్చింది,
కంచి కాటన్
మంచి బార్డర్.
కంచి కాటన్ వస్తుంది ఇది.
ఇది కూడా చాలా బాగుంది.
దీంట్లో కూడా మనకి 1100 నుంచి స్టార్ట్ అవుతాయి.
అచ్చా, హ్యాండ్లూమ్ శారీస్ మీద మీకు ఫ్లాట్ 15% ఉందండి. అది కొద్ది రోజులు మాత్రమే, ఎందుకంటే కాటన్ శారీస్ మీద ఎవరు ఇవ్వరు సాధారణంగా. ఇవన్నీ కూడా మనకి హ్యాండ్లూమ్ శారీస్ వస్తాయి.
ఇది చూసారా వీవింగ్ ఎంత బాగుందో అసలు.
లీవ్స్ స్టైల్లో ఇచ్చారు కదా, చాలా బాగా ఇచ్చారు.
1000 రూపాయలు, 1050.
ఇది కూడా చాలా బాగుంది.
ఇది మంగళగిరిలోనే చిన్న బార్డర్,
నెక్స్ట్ చిన్న బార్డర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది మనకి థ్రెడ్ బార్డర్ తోటి వచ్చిందండి. ఎక్కువగా ఇంట్లో ఉన్న పెద్దవారు కడుతూ ఉంటారు కదా.
ఇది జస్ట్ 1050, దీనిపైన డిస్కౌంట్.
ఇప్పుడు నాగలక్ష్మి అన్నట్టు ఏంటంటే నిన్నటి నుంచి ఈ రోజు వరకు నేను చూస్తే ఎక్కువ పెద్దవాళ్లే కనబడుతున్నారు కదా.
పెద్దవాళ్ళకి కనిపిస్తున్నారు.
ఎందుకంటే శతమానం సిల్క్స్లో హ్యాండ్లూమ్ చీరలు ఉంటాయి కాబట్టి. హైదరాబాద్లో కూడానమ్మా మీ స్టోర్లో నేను ఒకసారి చూపించిన తర్వాత ఇప్పటికీ కూడా పెద్దవాళ్ళు వచ్చే చీరలు కొంటూనే ఉంటారు.
హైదరాబాద్
విజయవాడ వాళ్ళు, విజయవాడ ఒకటి కాదండి, సారీ, చుట్టుపక్కల ఉన్న అన్ని జిల్లాల వాళ్ళు మీరు విజయవాడకు వస్తే హ్యాండ్లూమ్ శారీస్ చీరాల్లో ట్రై చేయండి. గద్వాల్ కాటన్.
గద్వాల్. ఇది కూడా కాస్ట్ మనకి రీజనబుల్ ఉంటుంది. 800, దీని మీద 15% డిస్కౌంట్ వస్తుంది.
ఓ మీకు 800 చీరలో మళ్ళీ 1500 అంటే సారీ 15% అంటే చాలా తగ్గుతుందండి.
మనకి 600, 620 అలా వచ్చేస్తుంది.
హ్యాండ్లూమ్ వస్తుంది. పెళ్ళిళ్ళలో పెద్దవాళ్ళు పెట్టడానికి శుభకార్యానికి మీకు 6.
మెయిన్ ఈ వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే మన దగ్గర చాలా ఐటమ్ ఉంది, కాకపోతే మన వ్యూవర్స్కి కొంచెమన్నా చూపిద్దాము, ఈ వెరైటీ ఉంటుంది వాళ్ళ దాకా రీచ్ అవుద్దని మనం ఈ ఐటమ్ అనేది చూపిస్తున్నాము.
ఓకే. ఇది కూడా చాలా బాగుంది. మనకి హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందండి, జామ్దాని వీవింగ్ స్టైల్లో వచ్చి అన్ని ప్యూర్ కాటన్.
ఎవర్ గ్రీన్ ఎప్పటికైనా ఇది కలంకారీ.
అదండి చందేరి శారీ, కలంకారీ చందేరి ఫ్యాబ్రిక్. మీకు లేని ఫ్యాబ్రిక్ అంటూ ఉండదండి. హ్యాండ్లూమ్లో ఆల్ అన్ని వెరైటీస్ వీరి దగ్గర ఉంటాయి.
జరీ బార్డర్స్ ఉంటాయి, ఇలా ప్లెయిన్ బార్డర్స్ ఉంటాయి, ఇలా మనకు ఆల్ ఓవర్ డిజైన్స్ వస్తాయి.
వర్క్ చేసే వారికి కూడా, అంటే స్కూల్ టీచర్స్ అటువంటి వారికి మెత్తటి క్లాత్ ఇష్టపడతారు కదా, హ్యాండ్లూమ్ శారీ ఇక్కడ తీసుకోవచ్చు.
గద్వాల్లో చెక్స్ ఉంటుంది, ఇలా ప్లెయిన్ బుటీస్ వస్తాయి.
నేను ఇందులో వైట్ మీ దగ్గర కొన్నానుగా హైదరాబాద్లో. మీరు నమ్మరు, కొని 3 years అవుతుందండి. ఒక 4-5 సార్లు బయలుపెట్టాను.
ఆ పైన పింక్ కలర్ ఉంది పైన బాగుంది
ఏ టెంపుల్కి వెళ్ళినా కట్టుకుంటాను, తక్కువలో వస్తుంది. లుక్ వైజ్గా చూసినప్పుడు ఏంటంటే మంచి రిచ్ లుక్లో ఉంటుంది.
బాగా. ఆ బార్డర్లో థ్రెడ్ వర్క్ ఒకటి మధ్యలో అదొకటి కిందది కిందది కిందది.
ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది. ఇది కూడా మనకి గద్వాల్ బోర్డర్ హ్యాండ్లూమ్ కాటన్. అలాగే మీకు గద్వాల్ పట్టు ఉంటాయి. ఇందులో ఈ వీడియోలో ఏంటంటే అన్నీ మనం ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ని చూపిస్తున్నాం. నెక్స్ట్ శారీ
చూడండి ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్ మొత్తం లత డిజైన్ వచ్చింది ఇదంతా.
అచ్చా, ఇది కూడా ఏంటంటే మనకి థ్రెడ్ బార్డర్ తోటి వచ్చిందండి. చాలా బాగుంది, పెద్దవారు కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. మీ ఇంట్లో పెద్దవారున్నా లేదంటే శుభకార్యాలు పెద్దవారికి పెట్టాలన్నా ఇవన్నీ కూడా మీకు బెస్ట్ చాయిస్ అండి. అంటే వెరైటీస్ని అప్పుడు అమ్మాయి చెప్పినట్టు వెరైటీస్ చూపిస్తున్నాము. మీరు స్టోర్ని విజిట్ చేసి కూడా పర్చేజ్ చేయొచ్చు. ఇది కూడా మనకి మంగళగిరి వస్తుంది.
ఇలాంటి మంగళగిరి
Vijayawada new branch Shatamanam silks నుంచి ఏమేమి హ్యాండ్లూమ్ ఉన్నాయనేది చూపిస్తున్నారండి. మీరు పర్చేజ్ చేసుకోవాలంటే చీర పేరు చెప్పేస్తున్నాం కదా, ఒకవేళ ఆన్లైన్ సంగతి అలా కాకుండా ఇటు చుట్టూ ఉన్న 4 జిల్లాల వాళ్ళు మీరు షాపింగ్కి వస్తే మాత్రం మీరు ఇవన్నీ కూడా అడగండి, చక్కగా చూపిస్తారు. పెట్టుబడుల నుంచి ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ వరకు, అలాగే వర్క్ చేసేవారికి, హౌస్ వైఫ్స్కి అందరికీనండి. ఇంకా చెప్పాలంటే మీరు మర్చిపోతున్న ఆపాత మధురాలు, బొబ్బిలి కాటన్ వంటివి కూడా ఇక్కడ మీకు దొరుకుతాయి. ఇదేంటమ్మా, ఇది లెనిన్ వస్తుంది కదా, లెనిన్ టిష్యూ వస్తుందండి ఇది.
టిష్
ఇటువంటివి కూడా మీకు ఇందులో ప్యూర్ హ్యాండ్లూమ్ లెనిన్ దొరుకుతుంది. ఇలా లెనిన్ టిష్యూ, ఖాదీ టిష్యూనా సారీ కదా, చాలా బాగుంది సార్.
ఖాదీ టిష్యూ మేడం, చాలా స్మూత్ ఉంటుంది.
దీనికి ఏదైనా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చిన్న ఏజ్ వాళ్ళు కూడా కట్టచ్చు.
పోచంపల్లి
పోచంపల్లి చాలా బాగుంది. పోచంపల్లి హ్యాండ్లూమ్ కాటన్ వస్తుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ అమ్మా,
ఇది ఖాదీలో భుజోడి శారీస్ అంటారు మేడం.
అచ్చా, అంతా మనకి బోర్డర్ అంతా థ్రెడ్ వీవింగ్ వచ్చినట్టుంది.
చాలా బాగుంది సార్. అవును, మొత్తం థ్రెడ్ వీవ్.
మొత్తం థ్రెడ్ వీవింగ్, చాలా క్లాస్ ఉంటుందండి ఈ శారీ. ఇది కట్టినప్పుడు ఏదైనా ఇలా వైట్ డిజైనర్ బ్లౌజ్ వేస్తే బ్యూటిఫుల్.
అలా ఇలా వద్దనుకున్న వాళ్ళకి ఇలా సింపుల్ బార్డర్,
అచ్చా, సేమ్ అదే ఫ్యాబ్రిక్లో మనకి సింపుల్ బోర్డర్.
సేమ్ అదే ఫ్యాబ్రిక్. వెంకటగిరి ఎప్పటి నుంచో వస్తున్న వెంకటగిరి.
అసలు ఎన్నండి హ్యాండ్లూమ్ ఎన్ని ఇప్పుడు చూసారు కదా, ఇవి కాకుండా ఇంకా తీస్తున్నారు నాగలక్ష్మి గారు. అదే మరి శతమానం సిల్క్స్లో ఏంటంటే అన్ని రకాల హ్యాండ్లూమ్ అనేవి మనకి దొరుకుతాయి. ఇది థ్రెడ్ బార్డర్ తోటి చాలా వరకు పెద్దవాళ్ళు ఇంట్లో కడుతూ ఉంటారు కదా, వారిని తీసుకురండి చక్కగా షాప్కి.
అవును,
ఇప్పుడు అలాగే వచ్చారు చాలామంది, వారికి చూపించి తీసుకోండి. నెక్స్ట్
ఇది నారాయణపేటలోనే ఇలాగా డిఫరెంట్గా.
అచ్చా, నారాయణపేటలో కొత్త మోడల్ అండి, ఎంత బాగుందో, కంప్లీట్ లైట్ వెయిట్లో
అవును, ఇది మంగళగిరిలోని మనకి డిజిటల్ ప్రింట్స్ వస్తాయి.
మధుబని ప్రింట్ స్టైల్ ఇచ్చారండి. మంగళగిరి ప్లెయిన్లో మనకి చక్కగా మధుబని ప్రింట్ స్టైల్లో ఇచ్చారు.
మనం చూపిస్తానే ఉన్నాము, వ్యూవర్స్కి నచ్చినాయి ఇవి ఎంత కాస్ట్ ఎంత కాస్ట్ అని అడుగుతున్నారు.
1200 అండి. దీనిపైన 15% ఆఫర్,
హ్యాండ్లూమ్ శారీస్ కదా, ఎక్కడ చూపించినా అదేనమ్మా నాగలక్ష్మి.
1050 రూపీస్కి వస్తుంది.
నేను ఇప్పుడే కాదు, మామూలుగా మన హైదరాబాద్, Vizag అక్కడ కూడా అంతే కదా, మనం చూపిస్తుంటే పక్క నుంచి వాళ్ళు తీసేసుకుంటూ ఉన్నారు.
ఈ మొన్న మనం వీడియోలో
మనం హైదరాబాద్లో వీడియోలో చూపించానంటే
mangalagiri ఐటమ్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి.
ఆల్రెడీ ఇక్కడ స్టోర్లో చాలా ఉన్నాయి, మీరు చక్కగా డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు.
చూడండి, దేశీ టస్సర్.
దేశీ టస్సర్స్, ఓ ఎంత బాగుందో శారీ కదా. మనకి దేశీ టస్సర్ థ్రెడ్ వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది. మనం చాలా ఆల్మోస్ట్ ఒక 25 పైనే చూసాం. ఇక ఇవైతే ప్యూర్ హ్యాండ్లూమ్ మనకి జామ్దాని వీవింగ్ తోటి వస్తాయి. ఎంత బాగుందో చూడండి శారీ, మెత్తగా హాయిగా ఉంది శారీ.
చూడండి మేడం, మల్ కాటన్
మల్ కాటన్ డిజైన్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
మల్ కాటన్ ఒకటి మీకు రఫ్ అండ్ టఫ్గా ఎలా అయినా మన్నుతుందండి. ఈ మనకి ఇక్కడ ఎక్కువగా స్వెట్టింగ్ కాబట్టి ఇటువంటి శారీస్కి వెళ్ళొచ్చు. అన్నీ బడ్జెట్ రేంజ్లోనే మీకు ఒక 700 నుంచి స్టార్ట్ అవుతాయి.
అన్ని
ఇది చూడండి ఎంత బాగుందో చిన్న,
అదే నేను చెప్తున్నాను కదా, మన దగ్గర లేని ఐటమ్ ఉండదని చెప్పి. చూడండి ఎంత బాగున్నాయో.
ఇది చాలా బాగుంది.
డైలీ వేర్, ఆఫీస్ వేర్ ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు.
చక్కగా ఇంట్లో కూడా మనం కట్టుకోవచ్చు, లేదంటే వర్క్ చేసేవారు లైట్ స్టార్చ్ పెట్టి కట్టుకోవచ్చు, లేకపోతే మామూలుగా కట్టుకోవచ్చు.
అవును, లెనిన్లోనే ఇట్లాగా బాందిని స్టైల్.
ఇది చాలా బాగుంది, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఎంత బాగుందో అసలు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇందులో కలర్స్ ఉంటాయి.
మీకు ఇదో
మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసేవారు చక్కగా మీరు ఏంటంటే ఈ పెట్టేసేయండి, వాళ్ళు మీకు కావాలంటే పిక్స్ పెడతారు. కానీ విజయవాడ చుట్టుపక్కల 4 జిల్లాల వాళ్ళు మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేస్తే ఇలాంటి హ్యాండ్లూమ్ చీరలు ఎన్నో పర్చేజ్ చేయొచ్చండి. అమ్మ ఇలారా ఆ బార్డర్, థ్రెడ్ బార్డర్ తీసారా?
ఈ స్టాక్ ఏంటంటే మేడం అన్ని బ్రాంచెస్లోనూ ఉన్నాయి, కానీ ఇవి ఆన్లైన్ బుకింగ్స్ అడగొద్దని చెప్పండి, స్టోర్స్కి రమ్మని చెప్పండి.
అన్ని బ్రాంచెస్లోనూ ఉన్నాయి. అది కరెక్ట్. ఇది మనకి అవును,
ఎందుకంటే ఒక్కొక్క చీర చూపిస్తున్నాం కదా మనం, ఇలా ఉంటాయని.
మీకు ఏంటంటే ఆన్లైన్ బుకింగ్ అనేది కష్టం అండి. ఇవన్నీ విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మొత్తం మీరు డైరెక్ట్ స్టోర్నే విజిట్ చేసి పర్చేజ్ చేసుకోండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడే భాగ్యశ్రీ కూడా చెప్తాను మీకు, 4 బ్రాంచెస్లో అన్నిట్లో Chirala, Vizag, హైదరాబాద్లో ఉన్న 2 బ్రాంచెస్లో కూడా మీకు ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి. ఈ చీర చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ శారీ. అంటే గట్టిగా నాగలక్ష్మి మనం కౌంట్ చేస్తే దగ్గర దగ్గర 30 రకాలు దాటిపోయాం, <laughs> ఇంకా ఎక్కువే చూపించాం.
ఇంకా ఎక్కువే.
ఇది చూడండి ఎంత బాగుందో హ్యాండ్లూమ్ శారీ, బ్యూటిఫుల్ శారీ. అదే మా మళ్ళీ ఎలా అంటే కోపం వస్తుంది, హైదరాబాద్లో అయితే వెంటనే హాట్ కేక్లో వెళ్ళిపోద్దండి చీర, ఆగదు అసలు. ఎందుకంటే దొరకట్లేదు. నేను అనేది ఇటువంటి హ్యాండ్లూమ్ శారీస్ దొరకాలంటే మాత్రం కొంచెం ఓపిక్గా మనం సెర్చ్ చేయాలి. ఇలా జామ్దాని వీవింగ్లో అయితే చాలా బాగుంటాయి. ఇవి మీకు 2000 నుంచి స్టార్ట్ అయ్యి ప్యూర్కి వచ్చేటప్పటికి 8000, 10,000 వరకు కూడా ఉంటాయి. మీరు ఇలాంటి శారీస్ కావాలనుకుంటే మాత్రం డైరెక్ట్ స్టోర్ విజిట్ చేయడమే మంచిది. చీరాల్లో కూడా ఇవి అవైలబుల్ ఉన్నాయి.
తను ఉంటారు కాబట్టి చక్కగా మీరు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇక Vijayawada చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి, ఎందుకంటే ఇంత క్రౌడ్లో ఇంక నేను చూపించడం కూడా కష్టమే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you Nagesh.
Thank you.
Thank you.
Bharat Gaurav south star rail Mahalaya పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ 15వ తేదీ నుంచి 29వ తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, 5 జ్యోతిర్లింగాలు, 7 శక్తిపీఠాలు, 8 పుణ్యనదుల సందర్శన. 2024 సెప్టెంబర్ 15న చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, Chirala, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు లెక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third AC, second AC టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి. రమేష్ అయ్యంగార్.